హాయ్ అండి, నేను ఈరోజు కాకరకాయ పూర్ణం చేస్తున్నాను. అరకిలో, నేనైతే అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. నీట్గా ఇలా నాట్లు పెట్టుకున్నాను.
కడిగి పెట్టుకొని లేత
కాకరకాయలు గింజలు లేకుండా చూసుకుని ఈ కొంచెం నూనెలో వేపుతున్నాను. అంటే దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. పిల్లలు బాగా లైక్ చేస్తారు ఇలా చేసుకుంటే. ఈ కొంచెం ఇలా మగ్గిన తర్వాత నేను 4 ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ కొంచెం నూనెలో మగ్గడం వల్ల చేదు పోతుంది.
కొంచెం
ఉప్పు వేస్తున్నాను, తొందరగా మగ్గుతుందని కాకరకాయ. ఒకసారి ఇలా కలుపుకుని మూత పెడితే తొందరగా మగ్గుతుంది. పేస్ట్ 4 ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 టేబుల్ స్పూన్లు కారం, 4 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం 4 రెబ్బలు వెల్లుల్లిపాయలు, కొంచెం కారం. ఆల్రెడీ కొంచెం దీంట్లో వేసుకున్నాముగా, మళ్ళీ దీనికి సరిపోను పేస్ట్కి సరిపోను కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన ఇందాకటి కన్నాను. ఈలోపు ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు ఇవన్నీ వేసి జీలకర్ర, కారం, ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినాయి వేరే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మిక్సీ పట్టిన పేస్ట్ని ఈ నూనెలో వేస్తున్నాను. ఇది ఇలా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు ఇలా కలుపుకొని అడుగంటకుండా ఇలా ఈ నూనెలో ఇలా ఈ పేస్ట్ని పచ్చిదనం పోయేంత వరకు కలుపుకోవాలి. కొంచెం పచ్చిదనం పోయింది. ఇందాక తీసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కొంచెం కొంచెం ఇలాగ పూసి మళ్ళీ వీటిల్లో పెట్టేసి కొంచెం సేపు అలా వేగనివ్వాలన్నమాట. ఆ పేస్ట్లో అలా వేగనిస్తే మంచి ఈ పేస్ట్ కూడా ఆ ముక్కలకి ఈ కాకరకాయలకి ఎక్కి గుజ్జు గుజ్జుగా బాగుంటుంది. ఇంకా ఇంకొంచెం పచ్చిదనం ఉంటుంది. ఆ పచ్చిదనం పోయేంత వరకు ఇలా కలుపుకుంటాము. పచ్చిదనం పోయాక ఆ కొంచెం కొంచెం ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకో. అంతేనా? ఇక దగ్గరికి వచ్చేసింది ఈ కూర. ఇక కట్టేయటమేను, కట్టేయచ్చు ఇక.
ఓకే. సో ఇది ఉత్తే బాగుంటుందా అక్క, ఇంకేమైనా కలుపుకుని తింటే బాగుంటుందా?
ఇదే ఇంకా పప్పు నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఇంకా
ట్రై చేద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, మా అక్క చేసిన కాకరకాయ పూర్ణం కర్రీ. సో దీన్ని ముద్దపప్పు నెయ్యితో వైట్ రైస్ లో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్స్ చేయండి. ఎప్పుడు కాకరకాయ తిన్న వాళ్ళు కూడా తింటారు, అసలు చేదుండదు ఏముండదు, కొంచెం ఆయిలీ. సో అప్పుడప్పుడు ఇలా ఆయిలీ ఫుడ్ కూడా తినొచ్చు, అంటే అన్హెల్దీ అని అనుకుంటారు, బట్ ఎప్పుడో ఒకసారి ఫెస్టివల్స్కి అట్లా ఇలా తింటే పిల్లలు తినని కాకరకాయ తినని పిల్లలు కూడా తినేస్తారు అనమాట.